శాస్త్రి తన చేసిన అవినీతి ఆరోపణలు రుచి చేస్తే తాను శాస్త్ర రాజకీయ తక్కువ శాస్త్రులు టీజీఆర్ సుబారాబున్నారు స్థానిక వ్యవసాయ పార్టీ కార్యాలయంలో మీడియా సమస్యలు మాట్లాడారు ఓకే అందరికీ నమస్కారం ఈరోజు నా పత్రికా సమావేశానికి విచ్చేసిన నా ప్రీతమ మిత్రులకు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సో అందరికీ నా ఉదయకృతమైన ధన్యవాదాలు నిన్న వైఎస్ జర్మ శాస్త్రి ప్రకాశం జిల్లా చేపూర్తికి వచ్చి వాళ్ళ పార్టీ అభ్యర్థి కోసం ప్రచారం చేసుకుంటూ ఓట్లు అడుగుతూ మా గౌరవ ముఖ్యమంత్రి గారి పైన మా పరిపాలన పైన నియోజకవర్గ సమస్యల పైన నన్ను వ్యక్తిగతంగా విమర్శించి వెళ్ళాయి దానికి మీ ద్వారా షర్మిళా శాస్త్రి గారిని నేను కొన్ని ప్రశ్నలు ఎదుర్చుకున్నాను వారు ఈ ప్రశ్నలన్నింటినీ మీరు కూడా దయచేసి ఏ ఒక్క పదాన్ని ఎడిట్ చేయకుండా వారికి అందజేసే విధంగా సహాయం చేయమని నేను వేడుకుంటున్నా నేను అపోహలకు తాగువను లేని మాటలు చెప్పను వారిలాగా గాలి వార్తల్ని ప్రజల్లో మాట్లాడు ఆవిడ చీర కట్టుకొని పిచ్చి పిచ్చి ప్రాపాలతో పచ్చగుంపులో చేరి పచ్చగుంపుల పందుల్లో భాగమైపోయి ఈరోజున ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన శాసనసభ్యుడైన నా మీద వ్యక్తిగత దాడికి అకారణంగా అసందర్భంగా వచ్చిన సందర్భం ఓట్లు అడుగుతునే సందర్భం ఓట్లు అడిగి వాళ్ళ పార్టీ అధికారులకు వస్తే ఏం చేయగలుగుతుందో ఏం చేయలేదో చెప్పచ్చు ప్రజలు కూడా వినాలి కానీ వారు మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద కాబోయే ముఖ్యమంత్రి గారి మీద యువకులు యువకులు మాట్లాడటం ఆనవాయితీగా వారి స్థాయికి మించి మాట్లాడుతున్నారు ప్రజలలో ఒక రమణి కనిపిస్తుంది షర్మిళ శాస్త్రి గారు చాలా రోజుల నుంచి బాధపడుతున్నాం వారికి సరైన సమయంలో సమాధానం చెబుదామని చాలా చాలా చూశారు కానీ మా అంతరాత్మల ప్రబోధానుసారంగా వారు ఒక మహిళగా వైఎస్ఆర్ గారి పుట్టిన ఆనాటి షర్మిళారెడ్డిగా ప్రస్తుత శర్మిళ శాస్త్రిగా వారిని మేము గౌరవిస్తాం వారి మీద వ్యక్తిగతంగా ఇప్పుడు కూడా నేను ఏం మాట్లాడు తెలంగాణ బిడ్డనని చెప్పింది తెలంగాణలో పార్టీ పెట్టింది ఒక ఇరవై మందితో ముప్పై మందితో పాదయాత్ర చేసింది అది ఒక రూపాల పాదయాత్రగా మిగిలిపోయింది పాదయాత్ర మొదలుపెట్టిన రోజు నుండి పాదయాత్ర ఆపిందాక ప్రతిరోజు రేవంత్ రెడ్డిని తిట్టింది రేవంత్ రెడ్డి దొంగని చెప్పింది ఇప్పుడు ఆధ్రయేవంత్ రెడ్డి సంఘం ఎక్కింది అది వారి యొక్క వ్యక్తిత్వం షర్మిలా శాస్త్రి గారి యొక్క మానసిక దౌర్బల్యమే ఈరోజు వారు మాట్లాడినటువంటి మాటల యొక్క పరంపర వారు ఏం చెప్పారు ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు అన్నారు ప్రశ్న జవాబు ఫ్యాక్ట్ చెక్ చేద్దాం నిజ నిర్ధారణ చేద్దాం అమ్మా షర్మిలా శాస్త్రి గారు నేను టీజీఆర్ సుధాకర్ బాబు సొంత మొదలుపాడు సిట్టింగ్ ఎమ్మెల్యేని మరియు ఒంగోలు రీజనల్ డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ స్థాయిలో నీకు నేను పత్రికాత్మకంగా రాజకీయ పరమైన ప్రశ్నలు వేస్తున్నాను నువ్వు నీ నెక్స్ట్ ప్రసంగంలో సమాధానాలు చెప్పు సమాధానాలు చెప్పకుండా నువ్వు ప్రకాశం జిల్లా దాటిపోతే మీ ప్రసంగాలన్నీ చెత్త పొట్టులో ప్రజలు వేస్తారని మనవి చెప్తున్నాను అమ్మా మేము సచివాలయ ఉద్యోగాలు ఒక లక్ష పాతిక వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇచ్చిన తర్వాత ప్రతి సచివాలయంలో పన్నెండు నుంచి పదిహేను మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చావమ్మా అది నీకు కళ్ళకి కనపడలేదా చెవులు వినపడలేదా లేదా తెలుగుదేశం పార్టీ పచ్చ నీకు స్క్రిప్ట్ సరిగా రాసి ఇవ్వట్లేదా ఆ స్క్రిప్ట్ని చదవబోయే ముందు నువ్వు తగ్గి పొందమని చెప్తున్నా పత్రికా అలాగే అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు కొల్లకమ్మ రిజర్వాయర్ గురించి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన రాదు అన్నట్టుగా నువ్వు చెబుతున్నావు దానికి ఇప్పుడు నువ్వు చేసిన ప్రసంగానికి ప్రజల తీర్పుకి పెద్ద దూరమే లేదమ్మా సరిగ్గా ఇరవై రోజుల సమయమే ఉంది ఆ ఇరవై రోజులలో నువ్వు ఒక విఫల రాజకీయ నాయకురాలివి అని నిరూపించబడుతుంది నీకు ఒక్క పర్సెంట్ ఓట్ షేర్ కూడా రాదమ్మా నీ ప్రసంగాలకు ముందు ఒక పర్సెంట్ పైన ఉందట కాంగ్రెస్ పార్టీకి ఓటు నీ ప్రసంగాల పరంపర ఎప్పుడైతే వ్యక్తిగతంగా పైచాచికంగా వికృతంగా రాష్ట్రం అంతా తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతున్నావో నీ మాటల పరంపరలతో నీ చేతగాని చవట రాజకీయ వ్యవహార శైలితో నీ వ్యక్తిగత నిబజారంతో నీ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఆ వన్ పర్సెంట్ కూడా రాదట అన్ని సర్వేలో ఏం చెబుతున్నాయి నువ్వు ఇలాగే మాట్లాడామా ఆ వన్ పర్సెంట్ కూడా రాదు అలాగనే నన్ను వ్యక్తిగతంగా దూషించావు నేను కమిషన్లు తీసుకున్నానని గ్రానేట్ ఇండస్ట్రీలో అభిమానులను బెదిరించానని నువ్వు వైఎస్ శర్మలా శాస్త్రి వైఫ్ ఆఫ్ అనిల్ నువ్వు క్రైస్తవరాలు అని నువ్వు చెప్పుకుంటున్నావు సంతోషం మీ ఆయన క్రైస్తవ ప్రబోధకుడు ఆయన చెప్పుకుంటున్నాడు సంతోషం ఆయనకు రెండు పెళ్ళిళ్ళు అయినాయి నీకు రెండు పెళ్ళిళ్ళు అయినాయి మీ ఇద్దరిని నేను అడుగుతున్నా తోటి క్రైస్తవుడిగా అడుగుతున్నా మీరిద్దరు బైబిల్ మీద ప్రమాణం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది దగ్గర అప్పులు తీసుకున్నారు తీసుకున్న అప్పులు చెల్లించారా లేదా చెల్లిస్తే వాటి వివరాలు చెప్పండి ప్రజలందరి ఆయనకి మీరు ఎన్నో భార్య ఆయనకి మీరు ఎన్నో భార్య మీకు ఆయన ఎన్నో భర్త మీరు వ్యక్తిగతంగా అడిగారు కాబట్టి చెబుతున్నానమ్మా మీ నాన్నగారు అంటే నా గురువు గారు నాకు దైవ సమానులు నాకు రాజకీయ భిక్ష పెట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడిగా అమ్మా నువ్వు అన్న మాట వినని దొంగ చెల్లి నేను సుధా టిక్కెట్ విషయంలో కొంచెం ఇబ్బంది సుధా నాకు నువ్వు సహాయం చేయాలి నువ్వు ఆగాలి అని అంటే నేను మాట విన్న తమ్ముండమ్మా నేను అసలు శిష్యులు జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధంగా తమ్ముండమ్మా నమ్మకస్తుండమ్మా రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదమ్మా ఆ రోజున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ గారి శిష్యుడిగా రాష్ట్రం అంతా పాదయాత్రలు చేసి కష్టం చేస్తే రెండు వేల తొమ్మిదిలో నీ కాంగ్రెస్ పార్టీ నాకు టిక్కెట్ ఇవ్వలేదమ్మా ఏమా దళితులు ఇవ్వదా అని పార్టీ ఆ అంశం తర్వాత మాట్లాడతాను గ్రానెట్ రాన దగ్గర నేను కమిషన్ తీసుకున్నట్టు నువ్వు బైబిల్ మీద ప్రమాణం చేసి నేను బైబిల్ మీద ప్రమాణం చేసి ఏ ఒక్క యజమాని అయినా సుధాకర్ బాబు నన్ను బెదిరించాడని కానీ సుధాకర్ బాబుని కమిషన్ ఇచ్చాడని కానీ నువ్వు కనుక నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తానమ్మా శాస్త్రి శాస్త్రి నాకు తెలిసి షర్మిలా నువ్వు నిజాయితీగా బైబిల్ మీద ప్రమాణం చేసి రామా రామా అదే చెమకు నడుబట్లో నిలబడి ప్రమాణం చేద్దాం అలాగనే కమిషన్ తీసుకున్నానమ్మా వివరాలు ఇవ్వమ్మా ఏ వ్యక్తి దగ్గర ఏ కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ ఎలా తీసుకున్నానో వివరాలు ఇస్తే మళ్ళీ బయట మీద నువ్వు నేను ప్రమాణం చేద్దాం ఈ రోజు వరకు మీరు ఎమ్మెల్యే కూడా కాదమ్మా భవిష్యత్తులో కూడా కారు మీరు నేను ఒక ఎమ్మెల్యేగా నా కష్టంతో నా శ్రమతో ఏ నేపథ్యం లేకుండా ఏ కుటుంబ నేపథ్యం లేకుండా కేవలం ఒక రాయలిస్ట్గా నమ్మకస్తుగా చెమటొచ్చి ఎమ్మెల్యే స్థాయికి స్థాయికిలిగానమ్మా నేను ఒక ఎమ్మెల్యేగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా శర్వినాథ్ శాస్త్రి నువ్వు రా బైబిల్ మీద ప్రమాణించి నా మీద చేసిన వ్యక్తిగత విమర్శలను నువ్వు నిరూపించాలమ్మా నిరూపించకపోతే బైబిల్లో ఉన్న పాపాలన్నీ నీకు తగ్గుద్ది ఇప్పటికే తగిన ఇప్పటికే సొంత అన్నయ్యని వైఎస్ఆర్ గారిని కేసుల్లో పెట్టి ఎఫ్ఐఆర్లో పెట్టి అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీ పంచడా నువ్వు ఏ రోజు చేయలేవో అప్పుడే నువ్వు చచ్చిపోయావు నువ్వు కేవలం మనిషి మాత్రమే తిరుగుతున్నావు నువ్వు ఒక విఫల వ్యక్తివమ్మ ఎలా విఫలమయ్యా చెప్పమంటావమ్మా నువ్వు ఎలా విఫలం అయ్యావంటే నువ్వు ఓ భార్యగా విఫలం అయిపోయావు ఎందుకంటే మొదటి పెళ్లి వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నావు అమ్మ ఒక కూతురుగా విఫలం అయిపోయావు అమ్మా నువ్వు ఎందుకంటే విజయమ్మ ఈ ఘోరం నువ్వు తిరిగే తిరుగుడు నువ్వు మాట్లాడే మాటలు అమ్మగారు వినలేక అమెరికా వెళ్ళిపోయిందమ్మా నీ మీద నువ్వు చేసే పనులు చూసి తట్టుకోలేక వెళ్ళిపోయిందమ్మా సుఖంగా బతకని అమ్మా అని అమ్మా ఆయన కొడుకు ముఖ్యమంత్రి అమ్మా ప్రజలు చేరుకోవాలి ముఖ్యమంత్రి అమ్మా పాదయాత్రలు చేసి ప్రజల యొక్క గుండె చప్పుడుగా మారే జగన్మోహన్ రెడ్డి అమ్మా నీ పార్టీ చేసులు పెట్టించుకొని పదహారు నెలలు అన్యాయంగా జైల్లో ఉన్న మహానుభావుడు ఈ రోజు పేదవాళ్ళకి ఎస్టీలకు ఎస్టీలకు బీసీలకు మైనార్టీలకు ప్రత్యక్ష దైవం అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మాట్లాడే ప్రతి మాట బైబిల్లో ఉన్న ప్రతి శాపం అమ్మా అది తెలిసే మాట్లాడుతున్నావు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు ఒక అమ్మగా విఫలమైపోయావమ్మా పిల్లలు ఎక్కడున్నారు పిల్లల్ని ఎక్కడ ఎందుకు చూసుకోవట్లేదమ్మా నువ్వు ఒక క్రైస్తవరాలికి అబద్ధాలు చెబుతూ ఒక క్రైస్తవ ప్రబోధకుడు అని చెప్పుకున్న అరీకి రెండో భార్యగా నువ్వు మాట్లాడే మాటలు క్రైస్తవ సమాజానికి విరుద్దు స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలమ్మా కానీ నువ్వేం చేస్తున్నావమ్మా నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ అపహరణ చేస్తూ డాక్టర్ వైఎస్ఆర్ ఆకాశంలో వైఎస్ఆర్ గారు సెప్టెంబర్ లో ఆత్మ చచ్చిపోయింది ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారి క్షణం ప్రతిరోజు బ్రతికిస్తూనే ఉన్నాడు తమ్ముగా ధైర్యంగా ఒక నాయకుడిగా ముఖ్యమంత్రి స్థాయికి దిగాడు ఒక్కడే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిపించుకున్నాడు ఈ దేశంలో అత్యధికంగా ముప్పై మూడు ఎంపీలు కలిగిన మహానాయకుడు అమ్మ వైఎస్ఆర్ గారికి అస్సలు శిశులు వారసుడు వంద సార్లు అయినా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కాదు నువ్వు సెటిల్ అయితే వైఫ్ ఆఫ్ బ్రదర్ అనిల్ బ్రదర్ అనిల్ కి రెండో వైఫ్ రాజకీయ నాయకుడాల వాళ్ళుగా విఫలం పార్టీ పెట్టావు పాదయాత్ర చేసావు ఒకటన్నా చెరుబాటు అయిందమ్మా నేను ఒప్పుకున్నారమ్మా నేను ఇక్కడ పెట్టిన కాదు అక్కడ పెట్టినా నెట్టిని పోయినన్నావు పుట్టినూ ఆంధ్రప్రదేశ్ని పెట్టి వచ్చి క్వారెన్లు అయ్యాను ఇక్కడే ఉంటాను ఏడే చూస్తాను ఏడే పోతాను మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చావు ఎందుకంటే పచ్చ కుంపించిన వంద కోట్లు తీసుకున్నావు ఏమా నువ్వు ప్రమాణం చేయి రైతు మీద ప్రమాణం చేసి చెప్పమ్మా శర్మల శాస్త్రి నువ్వు రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు దగ్గర నుండి ప్యాకేజీ రూపంలో వంద కోట్లు తీసుకొని ఈ ప్రచారం నువ్వు చేస్తున్నావా లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి కుటుంబ సభ్యుల మీద నువ్వు చేస్తున్న దుష్ప్రచారం ఆ వంద కోట్ల భాగం కాదు నువ్వు చెప్పి రోజున ఇంత విఫలం ఓ భార్యగా ఓ తల్లిగా ఓ చెల్లిగా ఓ సంఘ సభ్యురాలుగా ఒక క్రైస్తవ సభ్యురాలుగా ఓ రాజకీయ నాయకురాలుగా విఫలం విఫలం ఎందుకమ్మా ఎందుకమ్మా రాజశేఖర రెడ్డి గారిని వంద సార్లు చంపుతున్నావు నువ్వు మాట్లాడే ప్రతి ప్రతిరోజు చచ్చిపోతున్నాడమ్మా రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కడుపును పుడితే క్యారెక్టర్ ఉండాలమ్మా కలేక ఉండాలి క్యారెక్టర్ అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలమ్మా కలేక అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలమ్మా ఈ రోజు కదమ్మా చచ్చిన దాకా ఢిల్లీ గడప సోనియా గాంధీ గడప తొక్కడమ్మా పొగడమ్మా కొట్టి చూపించాడమ్మా ఒక్కడే గత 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 ఉడికిందమ్మా ఢిల్లీ ఇప్పటికే ఉణుకుతుందమ్మా రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్ లో ఆయన పెట్టిన మాట నిజం కాదమ్మా బయలు చేయి నువ్వు తిట్టిన తిట్టు తిట్లు కాదమ్మా ప్రమాణం చేయి బై బై నువ్వు చంద్రబాబు నాయుడి బాయ్ చెప్పిన మాట నిజం కాదమ్మా ప్రమాణం చేయి రేవంత్ రెడ్డితో డబ్బు తెచ్చుకొని నీ దుష్ప్రచారాలు చేస్తున్న మాట నిజమో కాదు ప్రమాణం చేయ ప్రమాణం చేయి నీ ప్రచార సభకి నేను వస్తానమ్మా నీ చుట్టూ ఉన్న కనగ తెలుసు వాళ్ళ లోపు తెలుసు పొడవు తెలుసు వాళ్ళ లావు తెలుసు వాళ్ళ జాతకాలు తెలుసు భవిష్యత్తులు తెలుసు ఏమవు నువ్వు నేను నమ్ముతున్న బయట ప్రమాణం చే ఎక్కడున్నాడమ్మా మీ హస్బెండు నిన్ను రెండో పెళ్లి చేసుకున్న బ్రదర్ అనిల్ శర్మ శాస్త్రి గారు ఎక్కడున్నారు ఇద్దరు ఎవరున్నారా ఏం చెప్పావు నువ్వు మీ ఆయన మీద వచ్చిన అవినీతి ఆరోపణలు మీ మీద వచ్చిన అవినీతి ఆరోపణలకి బయలు ప్రమాణం చేయి మీరు తెలంగాణలో తీసుకున్న అప్పులని కట్టారు మీద ప్రమాణం చేయి నువ్వు టికెట్ ఇస్తానని తెలంగాణ రాష్ట్రంలోని అమాయకులైన వాళ్ళందరినీ తిప్పుకొని వాళ్ళతో ప్రచారం చేయించుకొని వాళ్ళని మోసం చేసిన మాట నిజోగాలు ప్రమాణం చేయి కాబట్టి నేను ఈ రోజున పందుల గుంపులో చేరి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న నీకు నువ్వు నేను ఏం మాట్లాడావా కానీ మా వైఎస్ఆర్ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి వాళ్ళు బాగా డబ్బులు దోచుకున్నారు వాడి దగ్గర డబ్బులు తీసుకుని రోడ్ చెప్పి నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను వారి మీద చట్టపరకాల చర్యలు తీసుకోవాలి ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఆ మాట్లాడుతున్న మాటలు సంఘానికి వ్యతిరేకం రాజకీయాలకు వ్యతిరేకం రాజ్యాంగానికి వ్యతిరేకం ఆవిడని కంట్రోల్ చేయండి ఆవిటి వల్ల సంఘంలో ఇలాంటి ఆవేశ కావేశాలు వస్తాయి గొడవలు అవుతాయి అలాగే ఓటుకు డబ్బులు తీసుకోమని ఆమె చెప్పింది కాబట్టి డైరెక్ట్గా ఆవిడ మీద చర్యలు తీసుకోమని నేను డిమాండ్ చేస్తున్నాను రాష్ట్ర ప్రజలందరికీ కూడా డిమాండ్ చేస్తున్నారు రాష్ట్ర అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే దేవుడి మీద దాడులు జరుగుతున్నాయి ఆ దాడులు చేసే గుంపుల్లో ఈ రోజున ఈ సర్మ శాస్త్రోడ్ చేరిపోయింది ఏంటి డోపులో షర్లాస్ శాస్త్రి పూర్తిగా మారిపోయింది ఆవిడ రాజశేఖర రెడ్డి గారి కడుపును పుట్టడం మాత్రమే జరిగింది కానీ మన ఇంట్లో ఉన్నంతసేపు మన పార్టీలో ఉన్నంతసేపు జగన్ అన్న పెంపకంలో ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాణం తప్పి వెళ్ళిపోయి పచ్చగుంపులో పచ్చ పార్టీలో అయ్యా రాష్ట్రపతి ప్రజల మీ కడుపు నింపినవాడు మన బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చిన వాడు సంక్షేమాన్ని అభివృద్ధిని సమూపాల్లో చేసిన వాడు ఒక్కడే ఒకవైపు ఉంటే ఈ శాస్త్రి వెళ్ళి ఇప్పుడు పందుల గుంపులు చేరింది ఆమె ఎక్కడ చేరిన మనకు అభ్యంతరం లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడే ప్రతి మాటకు మనం సమాధానం చెప్పే సమయం వచ్చేది